గణపతయే నమః. మనల్ని అనుగ్రహిస్తున్న శ్రీ వల్లభ గణపతికి నమస్కారం చేసుకుంటూ గణేశ మహిమ ప్రస్తావన చేయాలంటే అది అపారమైనది, అనంతమైనది. అయితే భారతదేశంలో గణేశుని ఆలయాలు ఆసేతు సీతాచలం చాలా విశేషంగా ఉన్నాయి. అటు హిమాలయాలు మొదలుకొని ఇటు రామేశ్వరం వరకు భారతదేశంలో ప్రతి మారుమూల కూడా గణపతి ఆరాధన చేస్తూనే ఉన్నారు, గణపతి ఉత్సవాలు నిర్వహిస్తూనే ఉన్నారు. అయితే గణపతిని పరదైవంగా కొలిచేటువంటి కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాలు మనకి ఉన్నాయి. విశేషించి గోదావరి ప్రాంతానికి గణపతికి ఏదో సంబంధం ఉన్నది. శాస్త్రాల్లో గకారానికి చాలా శక్తి ఉంది అంటారు. అక్షర శాస్త్రం ఏం చెప్తుందంటే గా అనే అక్షరం మహిమాప్రదాయకం అన్నారు ఇక్కడ. అంటే గా అనే అక్షరం పలికితే చాలు మహిమ లభిస్తుంది అని. అది గణేష అనేది ఒక పెద్ద మంత్రం. ఈ గకారంతో వచ్చేటువంటివి ఏమంటే గణేష, గాయత్రి, గీత, గోవు, గోదావరి అన్ని గకారమే. గోదావరి నది పుట్టుకకి గణపతి యొక్క అనుగ్రహానికి ఒక సంబంధం ఉన్నది. అసలు గోదావరి రావడానికి కారణం గణపతి. చాలామందికి ఆ కథ తెలిసే ఉంటుంది. అందుకు ఒక మహర్షి ఉన్నాడు దానికి ప్రమేయంలో, ఆయన కూడా ఒక గకారమే, గౌతముడు. గౌతమ మహర్షి యొక్క తపశ్శక్తికి సంతోషించి గోదావరి వచ్చింది. గౌతమ మహర్షి తపస్సు చేయడానికి కారణం గణపతి. అదొక పెద్ద కథ, చాలామందికి తెలిసిందే కనుక నేను ఇప్పుడు ముచ్చటించట్లేదు. కానీ ప్రతి ప్రాంతంలో గణపతి ప్రాధాన్యం వాళ్ళు చెప్పగలరు, కానీ మన గోదావరికి మరీ విశేషంగా చెప్పుకోవాలి. అందుకనేమో గోదావరిలో గణపతి స్వయంభూ క్షేత్రాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా మనకు గోదావరిలో ప్రసిద్ధి చెందిన స్వయంభూ ఆలయాలు ఒకటి అయినవిల్లి, రెండవది బిక్కవోలు, ఇలాంటివి కొన్ని చెప్పబడుతూ ఉన్నాయి. ఇప్పుడు వల్లభ గణపతి ప్రతిష్టామూర్తి అయినప్పటికి కూడా స్వయంభువును అభివర్ణించిన తప్పు కాదు. ఎందుకు అంటే దాని ప్రమాణాలు కొన్ని ఉన్నాయి, చెప్పుకుందాం ఇక్కడ. గణపతి అనుగ్రహం పొందడానికి చేయవలసిన పద్ధతులు.